పోకిరి సినిమాలో అనుకుంటా మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది, ఎప్పుడు వచ్చామన్నది కాదు బుల్లెట్ దిగిందా లేదా అనేది. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి విషయంలో కూడా అదే డైలాగ్ ఒకసారి ఆయనకు కూడా వాడాల్సి వస్తుందేమో. ఆయన మాటలు లేదంటే ఆయన ఇస్తున్న సంకేతాలు చూస్తూ ఉంటే ఎన్ని సీట్లు ఇచ్చారని కాదు, మనం ఎన్ని సీట్లలో గెలిచామనేది ఇంపార్టెంట్, అది చూడండి అంటున్నారంట జన సైనికులతో. అంటే ఇక్కడ సీట్ల సంఖ్య గురించి మీరు ఆలోచించొద్దు, సీట్ల ఎంపిక గురించి, పంపకాల గురించి, లెక్కల గురించి మేము చూసుకుంటాం. ఎన్ని ఇచ్చినా సరే ఇచ్చిన అన్ని స్థానాల్లో గెలిస్తేనే రేపొద్దున మన బలం నిరూపించుకుంటున్నట్టు అవుతుంది. రేపొద్దున మనం ఏం అడగాలన్నా, ఏం డిమాండ్లు చేయాలన్నా, తెలుగుదేశం పార్టీ నుంచి ఏం రాబట్టుకోవాలన్నా సాధ్యం అవుతుంది. అంటే ఇక్కడ రాజకీయాల్లో ఎప్పుడు పెద్దలు చెప్తూ ఉంటారు, రెండు రెండు నాలుగు కాదు, ఒకసారి ఆరు అవ్వచ్చు, లేదంటే ఒకసారి పది అవ్వచ్చు అనేది. సో ఇప్పుడు కూడా ఇచ్చిన ముప్పై సీట్లు ఇచ్చినా, పాతిక సీట్లు ఇచ్చినా అన్ని సీట్లలో గెలవడం అనేది సాధ్యం అసాధ్యం అంటే ఎక్కువ శాతం అసాధ్యం అని చెప్తారు. ఎందుకంటే ఇరవై ఇరవై స్థానాల్లో గెలవలేరు, ముప్పై ఇస్తే ముప్పై స్థానాల్లో గెలవలేరు. ఇప్పుడు why not one seventy five అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నూట డెబ్బై స్థానాలు నిజంగా గెలుస్తారా? ఖచ్చితంగా గెలవరు. నూట డెబ్బై స్థానాల్లో గెలిస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకే రాజకీయ పార్టీ ఉండాల్సిన అవసరం లేదు, ఒక Jagan వైసీపీ తప్ప. మిగిలిన అన్ని బోర్డు మూసేసుకుని తిప్పేసి ఇంక వాళ్ళందరూ ఆ పార్టీలన్నీ విలీనం చేసి వెళ్ళిపోవచ్చు. ఇంకా సింగిల్గానే ఈయన పరిపాలన కొనసాగించేసి నెక్స్ట్ నుంచి ఇంక ఎన్నికలు కూడా అవసరం ఉండదు నిజంగా నూట డెబ్బై స్థానాలు గెలిస్తే. అది జరగని పని. కానీ ఇక్కడ మాత్రం అదే ఫార్ములా Pawan కళ్యాణ్ గారి విషయంలో కూడా. కాకపోతే ఆయన ఎందుకు చెప్తున్నారు ఇరవై ఎన్ని ఇచ్చినా గెలవాలి అంటే రేపొద్దున బార్గెనింగ్ కెపాసిటీ ఆయనకు పెరుగుద్దని మొదటి నుంచి చెప్తున్నారు. లాస్ట్ టైం నన్ను కనీసం ముప్పై స్థానాల్లో గెలిపించుంటే ఈ రోజు నేను సీఎం పదవి అడిగి ఉండేవాడిని, నాకు అవకాశం లేకుండా మీరే చేశారని చెప్పి ఆ తప్పును ప్రజల మీదకి జన సైనికుల జన సైనికుల మీద తోసేశారు. ఆయన ఎప్పుడూ తోసేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఈ లెక్కల విషయంలో సీట్ల విషయంలో మాట్లాడితే దానికి ఆయన మళ్ళీ చెప్తున్న మాట కూడా అదే. ఖచ్చితంగా ఆయన తీరు అయితే అలాగే ఉంది. ఎన్ని ఇచ్చారని కాదు, మనం ఎన్ని గెలుచుకున్నాం అనేది ఇంపార్టెంట్. గెలుచుకుని టీడీపీ Janasena ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తమ డిమాండ్లను సాధించుకోవాలనేది ఆయన చెప్తున్నారట. మరి అది ఎంతవరకు సాధ్యం అవుద్దో చూద్దాం.